అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
విశాఖ ఆరిలోవ పోలీస్ స్టేషన్ పరిధిలో 15 రోజుల పసికందు ఆడబిడ్డ అదృశ్యం మిస్టరీ వీడిందని చెప్పొచ్చు. అర్ధరాత్రి 1 గంట సమయంలో తన బిడ్డను కుక్క ఎత్తుకెళ్లిందని ఆ కన్న తల్లి ఇచ్చిన కంప్లైంట్తో పోలీసులు రంగంలోనికి దిగారు. ఏసీపీ రాంబాబు గారి ఆధ్వర్యంలో ఆరిలోవ సిఐ, ఎస్ఐలు వీళ్ళంతా కూడా ఒక టీమ్గా ఫామ్ అయి అర్ధరాత్రి 1 గంట సమయంలో కుక్క పసికందుని ఎత్తుకెళ్లడం ఏంటి అనే కోణంలో కేసు దర్యాప్తు చేశారు. ఆ చుట్టుపక్కల డాగ్ స్క్వాడ్ని కూడా రంగంలోనికి దింపి వీధి కుక్కలైతే గనుక మహా అయితే ఒక 1 కిలోమీటర్ పరిమితిలో ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎక్కడో ఒక చోట నిర్మానుష్య ప్రాంతంలో వదిలేయటమో, కాలువలో వదిలేయటమో, లేకపోతే కొన్ని సందర్భాల్లో మనం ఈ పదాలు వాడకూడదు కానీ కుక్కలు పీక్కు తిన్నాయి అని మనం చెప్తూ ఉంటాం కదా, ఎందుకంటే అవి జంతువులు కాబట్టి. సో అలాంటి కండిషన్లో ఏమైనా పసికందు ఆ పరిస్థితి ఉందా అనే కోణంలో రంగంలోనికి దిగినటువంటి పోలీస్ టీం, అలాగే ఎవరైతే ఈ కన్న తల్లి కంప్లైంట్ ఇచ్చిందో వీళ్ళు ఆరిలోవ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామకృష్ణపురంలో ఉంటున్నారు. స్థానికులు కూడా అర్ధరాత్రి 1 గంట సమయం నుంచి, అంటే పాప కనబడలేనటువంటి పరిస్థితి నుండి ఇంకా గంటలు గడిచే కొద్దీ ప్రతి ఒక్కరు కూడా వెతుకులాట ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరూ పసిపాప ఏమైపోయింది, పసిపాపని ఆ కుక్క ఏం చేసింది, ఎక్కడ విడిచిపెట్టింది, ఈ కోణంలోనే ప్రతి ఒక్కరు ఆలోచన ఉంది. ఎందుకంటే కన్నతల్లి ఇచ్చిన కంప్లైంట్ కూడా కుక్క ఎత్తుకెళ్ళింది అని చెప్పడం. ఆ తర్వాత పోలీసులకు కూడా అనుమానం కలిగింది, ఇంతకీ కుక్క ఎత్తుకెళ్ళిందా, ఇందులో ఏమైనా మిస్టరీ దాగుందా అనే కోణంలో ఆ కోణంలోకి వచ్చి విచారణ చేపట్టగా కన్నతల్లి బంధువులకి బిడ్డను ఇచ్చేసింది అని తెలుసుకున్న తర్వాత అనకాపల్లి జిల్లా విస్సన్నపేటలో బంధువుల వద్ద ఉన్నటువంటి పాపను మళ్ళీ పట్టుకొని కన్న తల్లిదండ్రులకు అప్పగించారు. ఇంతకీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అసలు ఆ కన్న తల్లి ఎందుకు అబద్ధం చెప్పింది? ఇప్పటికే 2.5 సంవత్సరాల పాప ఉంది, రెండో కాన్పులో కూడా మళ్ళీ పాప పుడితే వాళ్ళ దగ్గర బంధువులైనటువంటి, అంటే ఈ పాప కన్న తండ్రికి దగ్గర బంధువులైనటువంటి వాళ్ళకి 15 ఏళ్ళుగా పిల్లలు లేరు, మళ్ళీ మాకు పాపే పుడితే మీకు ఇస్తాము అనేటటువంటి ఒక మాట ఇవ్వటం జరిగింది. ఒకవేళ బాబు పుడితే ఇవ్వము అని వాళ్ళ మధ్య ఒప్పందం. మళ్ళీ పాపే పుట్టినప్పటికీ ఆ కన్న తండ్రికి మాత్రం ఆ పసికందును వదులుకోవటం ఇష్టం లేదు. తన బిడ్డను ఎంత కాదన్నా తన బిడ్డను వదులుకోవటం ఇష్టం లేక మనసు మార్చుకొని ఇచ్చిన మాట కూడా ఇంకా వెనక్కి తీసుకున్నారు. కానీ ఈ తల్లికి మరి ఏమొచ్చిందో తెలియదు, కానీ ఆ బిడ్డను 15 రోజుల పాప పాలు తాగే పసి వయసు 9 నెలలు ఆ నవమాసాలు మోసి కనిన తల్లి మరి ఆ పాపని ఎలా ఇవ్వాలని ఆ మనసు వచ్చిందో తెలియదు, కానీ ఇచ్చిన మాట ప్రకారం బంధువులకు అప్పచెప్పేసి మిగతా వాళ్ళకి చెప్పడానికి ఒక సాకుగా కుక్క ఎత్తుకెళ్ళింది తన బిడ్డని అని చెప్పింది. ఆ కోణంలోనే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు కూడా ఆ రకంగానే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. ఇప్పుడు పూర్తి దర్యాప్తు తర్వాత పాప అయితే మొత్తానికి తల్లిదండ్రుల చెంతకు చేరింది. ఒంటి గంటప్పుడు పాప మిస్ అవ్వడం ఏంటి అన్న?
అంటే పెద్ద పాపకు బాగోలేదని అమ్మగారు బయటకు వచ్చారు. ఈలోపు కుక్క పట్టుకెళ్ళిపోయిందని అనుకున్నాము.
కుక్క తీసుకెళ్ళిపోయిందని మీరు అనుకున్నారు?
అదే అమ్మ చెప్పారు.
ఓకే. అంటే మీ పక్కనే అంటే బేబీ ఎన్ని రోజులమ్మా? Days baby అయినా?
18 days. 18.
18 రోజుల పాప. ఎంతమంది మీకు పిల్లలు?
ఇద్దరు ఇద్దరు పాపలు.
ఇద్దరు. ఇద్దరు పాప. మరి ఆ టైంలో ఇంట్లో ఎవరొకరు ఉంటారు. తర్వాత రోజుల పాప అంటే తల్లి పక్కనే ఉంటుంది, పాలు తాగే వయసు కాబట్టి.
నేను అమ్మ నాకు బాగోలేదని అమ్మ తెచ్చుకుని వేసుకున్నాను.
ఓకే. ఎక్కడ దొరికింది పాప? ఎక్కడ పట్టుకున్నారు పోలీసులు?
తెలీదు, తెచ్చి అప్ప చెప్పారు.
పెట్ షాప్. మీరు నానమ్మ అవుతారమ్మా?
సరేనమ్మా.
ఏమైందమ్మా?
అదేండి, మాకు అనకాపల్లి ఫోన్ చేశారండి, పాపని కుక్క ఎత్తుకెళ్ళిపోయింది.
మీరు అనకాపల్లిలో ఉంటారు.
మేము అనకాపల్లిలో ఉంటామండి. 3 గంటలకి ఫోన్ వచ్చిందండి, పాపని కుక్క ఎత్తుకుపోయిందంటే. అమ్మ పాపని కుక్క ఎత్తుకుపోవడం ఏంటని మేము ఆదురుగా వచ్చేసామండి. ఇక్కడ రావేసరికి అందరూ కూడా నిలుగుతున్నారండి, కుక్క ఎత్తుకుపోయిందని కుక్క ఎత్తుకుపోయిందని నిలుగుతున్నారండి. నిలుగుతుంటే ఎక్కడా కనిపించలేదండి. కనిపించకపోతే మళ్ళీ వాళ్ళ అమ్మ మనల్ని అడిగితే అప్పుడు ఏది చెప్పిందో మాకు తెలియదండి. ఇంకా పాపని తీసుకొచ్చి అప్పచెప్పారండి. మేము కుక్క ఎత్తుకుపోయింది అనుకున్నామండి. అంటే
ఒకసారి పాపను చూపిస్తే ఎంత బుజ్జిగా ఉంది. 18 రోజుల పసి పాప. అంటే అమ్మా, కుక్క ఎత్తుకెళ్ళిపోయిందని ముందు ఎవరు అనుకున్నారు? అలా అనుమానం ఎందుకు వచ్చిందమ్మా?
అనుమానం అంటే వాళ్ళ అమ్మాయి అన్నదంటండి, ఇది పడుకొని బాగోలేదని పడుకొని లేచి వచ్చి పాప ఏదమ్మా అని అడిగిందంట. పాపని కుక్క ఎత్తుకెళ్ళిపోయింది, పెద్దాన్నేమో బాత్రూమ్ కని తీసుకెళ్ళాను వాంతులు అయిపోతుంటేని దానికి చూసుకోబోతుకి దీనికి ఇంట్లోకి వచ్చి దీన్ని తీసుకెళ్ళిపోయింది కుక్క అన్నదంటండి. అదే తెలిసిందంటండి ఈ పిల్లకి. అప్పుడు వరకు మాకు కుక్కనే తెలిసిందండి. కుక్క ఎత్తుకుపోయిందంటే కుక్క ఎత్తుకుపోవడం ఏంటి పిల్లని, ఏటి కుక్క ఎలా ఈడ్చిపోయిందని మా ఎదురుతమే మేము పరిగెట్టుకుంటూ వచ్చేసామండి. ఇంకంతే అండి అది జరిగింది అదండి. మీరు అవసరికి ఇక్కడ జనాలు అందరూ పోలీసులు వారు జనాలు ఇది ఇదంతా తెలిగేసి ఉన్నారండి. 1 గంట కాడ నుంచి నెలుగుతున్నారంటండి. మళ్ళీ కుక్కను తీసుకొచ్చి కుక్కను కూడా అలాగా తుప్పలాంటి తీసుకెళ్తే ఇది ఏం చేపి ఇలాగ దారికి వచ్చేసిందండి ఆ కుక్క. అలా జరిగిందండి. ఇంకా అంతకంటే మాకేం తెలియదండి. ఇదే జరిగిన మ్యాటర్కి ఇలాగ వచ్చామండి మేము.
మనతో పాటు ఉన్నారు. ఉదయం నుంచి ఒక్కరికి కూడా ఎంత టెన్షన్ అంటే 18 రోజుల పసికందు కనిపించకుండా పోయిందంటే ఆ కుటుంబం ఎంత విలవిలలాడిపోయి ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఏమైందండి అసలు? ఏం కంప్లైంట్ ఇచ్చారు? ఏం జరిగింది నిన్న?
కంప్లీట్ అయితే మేము ఏం ఇవ్వలేదు మేడం. ఇంటి పక్క వాళ్ళు ఇచ్చారట. మేము రెండోసారి పాప పుడితే ఇస్తామని మా ఫ్యామిలీ మెంబర్స్కి అన్నమాట.
ఎవరికి ఇస్తారని?
మాకు అన్నీ అవుతాడు, బాబు పుడితే ఉంచుకుంటాం, పాప పుడితే మీకు ఇచ్చేస్తానండి అని అన్నాం.
ఓకే.
తర్వాత పాప పుట్టాక ఇవ్వబుద్ధి అయ్యాక నాకు ఇవ్వలేదు మాట. నేను మా అత్త వాళ్ళకి మాట ఇచ్చారు కదా వాళ్ళకి అనేసి రాత్రి ఇచ్చిందంట.
ఇచ్చి మాకు చెప్తే మేము గోలాడతామని ఆ బాబు ఇలాగా కుక్క పట్టుకెళ్ళిపోయింది అలాగే అన్నది. తర్వాత గట్టిగా అడిగితే మన ఆ రోజు ఇస్తామని చెప్పాం కదా వాళ్ళకి ఇస్తాను అని అంటే ఇప్పుడు మళ్ళీ తీసుకుని వస్తాం. జరిగిన మ్యాటర్ చిన్నదే కానీ కుక్క అనబడికి ఏదో పెద్దదయ్యి ఇష్యూ అయిపోయింది మాట. అంతే జరిగిన మ్యాటర్ పెద్ద ఇష్యూ ఏం టెన్షన్ పడ్డాం
ఖచ్చితంగా అంటే పసికందు కాబట్టి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అయిపోతారండి. అంటే చిన్న పాపని కుక్కెత్తుకెళ్ళిపోయిందా అని అందరూ మాకే ఏడుపు వచ్చింది. అయ్యో పాపని కుక్కెత్తుకెళ్ళిపోయిందా, ఏ సందులోకి తీసుకెళ్ళిపోయి ఉంటుంది, ఏ కాలువలో పడేసి ఉంటుందో బాబు.
అంతే తప్ప అక్కడ ఇంకంత మించి ఏం అవ్వలేదు. మళ్ళీ మేము తీసుకున్నాం, ఇచ్చేయండి ఇంకా మాకు ఇష్టం లేదని చెప్పి తీసుకున్నాం అన్నమాట. అంతే.
అంటే వాళ్ళకి పిల్లలు లేరు అని మీరు అలా అనుకున్నారండి?
వాళ్ళకి 15 సంవత్సరాలు పిల్లలు లేరు. మా ఇంట్లో మా అన్నయ్య అవుతారన్నమాట.
ఆహా.
నాకు ఆల్రెడీ ఫస్ట్ పాప ఉంది. ఇప్పుడు రెండోసారి మళ్ళీ పాప పడితే మీకు ఇస్తాంలే అన్నయ్య, బాబు పడితే మేము ఉంచుకుంటాం అని అన్నాం. తర్వాత నాకు చూసి ఇవ్వబుద్ధి వేయలేదు. వాళ్ళకి మాట ఇచ్చాం కదా అని చెప్పి అత్త మాకు చెప్పకుండా ఇవ్వబుద్ధి వేయలేదు.
చూసి ఎందుకు ఇవ్వబుద్ధి లేదు?
ఎందువల్ల పుట్టక ముందు ఒకలా అనిపించింది మనసు, పుట్టాక ఇంక ఇవ్వబుద్ధి వేయలేదు చూసాక.
అంతే కదా అది.
వాళ్ళు ఇంట్లో వాళ్ళు 15 సంవత్సరాలు బట్టి పిల్లలు లేరు, ఇవ్వబుద్ధి వేయలేదు. వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చాం కదా అని ఇచ్చింది మాట. మాకు ఏం చెప్పాలో తెలియక ఇలాగ అన్నది.
ఆ టైంలో ఇంట్లో మీరు అప్పుడు లేరా?
మేము లేము, మేము ఇంటి దగ్గర మా ఊర్లో మేము ఉన్నాం. తన వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చింది కదా. తర్వాత చెప్పండి కుక్కటికి వెళ్ళిపోండి నిజం చెప్పండి అంటే చెప్పింది. వెంటనే తీసుకొస్తారు అన్నమాట పోలీసులు వెళ్ళి.
ఏ ఊరండి?
ఎవరిదండి?
ఇప్పుడు పాపని ఇచ్చేసింది ఏ ఊరు వాళ్ళకి?
అనకాపల్లి దగ్గర నైట్ ఇచ్చిందండి.
నిన్నే ఇచ్చేసారా? నైట్.
కాదు చెప్పడానికి భయపడి అలాగని అన్నదంట అంతే.
పిల్లలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అసలు ప్రాణం కదా పిల్లలంటే. అలాంటి ఈ పాప ఉదయం నుంచి చాలా టెన్షన్ పడ్డారు ప్రతి ఒక్కరూ. విశాఖ ఆరిలోవ పోలీస్ స్టేషన్ పరిధిలో తన 18 రోజుల పాపను కుక్క ఎత్తుకెళ్ళిందని ఆ తల్లి ఆరిలోవ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటంతో రంగంలోనికి దిగినటువంటి పోలీసులు ఉదయం నుంచి కూడా వెతకని చోటు లేదు, గాలింపు చేపట్టారు. ఈవెన్ ఆ తల్లి చెప్పినట్టు డాగ్ స్క్వాడ్ని కూడా రంగంలోనికి దింపారు. ఎక్కడ ఒకవేళ వీధిలో ఉన్నటువంటి కుక్క ఏదైనా పిల్లల్ని ఈడ్చుకెళ్ళిపోతే, ఎత్తుకెళ్ళిపోతే పరిసర ప్రాంతాల్లో ఎక్కడో ఒక చోట వదిలేస్తుంది కాబట్టి పాప ఏడుపైన వినిపిస్తుంది. ఆ రకంగానైనా పాప ఆచూకీ కోసం వెతికిన ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడా దొరకలేదు. దీనిలో భాగంగానే ఇన్వెస్టిగేషన్లో పోలీసులకు అనుమానం రావడంతో తల్లిని, ఎందుకంటే తల్లే కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి తన పాపని కుక్కెత్తుకెళ్ళింది అర్ధరాత్రి, అంటే తెల్లవారుజామున 1 గంట ప్రాంతంలో. అంటే ఎప్పుడో ఒక అనుమానం ఖచ్చితంగా అందరికీ కలుగుతోంది. ఆ కోణంలో విచారణ చేపట్టినప్పటికీ తండ్రి చెప్పినట్టు వాళ్ళకి రెండో కాన్పులో కూడా పాప పుడితే 15 సంవత్సరాలుగా పిల్లలు లేని అన్నయ్య వరుస అయ్యే వాళ్ళకి ఇస్తాము అని ముందు అనుకున్నాము. ఆ మాట ప్రకారం ఆ అమ్మాయి అంటే వాళ్ళ వైఫ్ పాపని ఇచ్చేసింది. మా అందరికీ చెప్పడానికి ఆమె ఇబ్బంది పడి కుక్కెత్తుకెళ్ళింది అనే సాకు చెప్పడంతో పూర్తి స్థాయిలో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, వీధి వాళ్ళు అందరూ కూడా అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో ఈ చిన్నారి కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆరిలోవ పోలీసులు కూడా రంగంలోనికి దిగారు. ఈవెన్ ద్వారకా ఏసీపీ రాంబాబు గారు కూడా మొత్తం టీం అంతా కూడా గాలించినప్పటికీ కూడా ఎక్కడ పాప జాడ కనపడలేనప్పటికీ ఇన్వెస్టిగేషన్ స్ట్రాంగ్ చేసిన నేపథ్యంలోనే ఈ పాప మిస్టరీ వీడిందని చెప్పొచ్చు. ఏదేమైనా హ్యాపీ, ఎందుకంటే పాప మళ్ళీ ఆ తల్లిదండ్రుల చెంతకు చేరింది కాబట్టి సంతోషం. బట్ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ తల్లి ఎలా తన బిడ్డను వదులుకోవాలనుకుంది అనే కోణంలో ఆలోచిస్తే మాత్రం చాలా బాధేస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన ఒక రకంగా చాలా బాధాకరం, మరొక వైపు పాప మళ్ళీ తిరిగి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తోంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, ManamTv, Vizag.